Hello friends, welcome to Nirvi cooking and tips అండి. ఈరోజు వీడియో వచ్చేసి మన ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు ఇలా సింపుల్గా ఉల్లిపాయలు పొడి కారం చేసుకుంటే చాలా బాగుంటుందండి. నోరు కూడా బాగున్నప్పుడు ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. దానికోసం నేను ఇక్కడ పెద్ద ఉల్లిపాయ ముక్కలు ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ఐదు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నానండి. అవి ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక మూకుడు పెట్టుకున్నాను. దాంట్లో ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకొని కొంచెం ఉల్లిపాయలు మునిగేంత వరకు ఫ్రై చేసుకోవడానికి వీలుగా ఉన్నంత వరకు వేసుకోవాలి. మనం బిర్యానీలోకి ఉల్లిపాయలు వేయించుకుంటాం కదండి, అలా వేయించుకోవాలన్నమాట. ఉల్లిపాయలు అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతా, అడుగంటకుండా మధ్య మధ్యలో ఇలా కలుపుతా వేయించుకోండి. మంచి బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోండి. ఉప్పు కానీ పసుపు కానీ ఏమి వేయవద్దు, ఇలానే వేయించుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, అడుగంటుతుంది లేకపోతే. ఇది చాలా బాగుంటుందండి. కూరగాయలు ఏం లేనప్పుడు సింపుల్గా ఇలా చేసుకుంటే నోరు కూడా చాలా బాగుంటుందన్నమాట. నోరు బాగున్నప్పుడు, నోరు సప్పగా ఉన్నప్పుడు ఇలా చేసుకొని చూడండి, చాలా సూపర్గా ఉంటుందన్నమాట. ఇది ఈ కారం అనేది మిగిలితే మనం ఫ్రై ఐటమ్స్ ఉంటాయి కదండి, వాటిల్లో కూడా వేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయలు వేగేలోపు నేను ఇక్కడ మిక్సీ జార్ తీసుకొని ఒక గుప్పెడు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నానండి. దాంట్లో ఒక స్పూను జీలకర్ర వేసుకున్నాను. ఇక్కడ కారం వేసుకుంటున్నానండి. మీ దగ్గర గొడ్డు కారం ఉంటే వేసుకోవచ్చు. నేనైతే కూరలో వేసుకునే కారమే వేసుకుంటున్నాను, రెండు స్పూన్లు. ఇది గ్రైండ్ చేసుకోవాలి కచ్చాపచ్చాగా. కొంచెం ఉప్పు కూడా నేను ఇక్కడే వేసేస్తున్నానండి. మొత్తం రెసిపీ మొత్తానికి సరిపోని ఉప్పు కూడా దీంట్లోనే వేసేసుకొని ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. లోపు చూసారా, ఈ లోపు ఉల్లిపాయలు కూడా వేగిపోయినాయి. ఇలా ఉంటే సరిపోతుందండి ఉల్లిపాయ ముక్కలు అనేది. ఇది నిల్వ కూడా ఉంటుందండి, ఒక పదిహేను రోజులు అట్లా నిల్వ కూడా ఉంటుంది. ఇంకా బాగా వేయించుకుంటే, పచ్చి లేకుండా వేయించుకుంటే నెల రోజులు కూడా నిల్వ ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను ఉల్లిపాయలన్నీ ఆయిల్లో నుంచి సపరేట్ చేసి ఒక గిన్నెలోకి తీసుకుంటున్నానండి ఉల్లిపాయ ముక్కలన్నీ. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక గుప్పెడు వేరుశెనగ గుళ్ళు వేసుకున్నానండి. వేరుశెనగ గుళ్ళు కొంచెం వేగిన తర్వాత పోపు దినుసులు కూడా వేసుకొని వేయించుకోవాలి. చూసారా, పల్లీలు పల్లీలు అనేది కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ పోపు దినుసులు కూడా వేస్తున్నానండి. ఒక స్పూను పోపు దినుసులు వేసుకోండి. అవి కూడా మంచి రెండు మంచి కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి, పర్ఫెక్ట్గా వేగుతాయి. లోపల కూడా లోపల దాకా కూడా చక్కగా వేగుతాయి అన్నమాట. క్రిస్పీగా ఉంటుంది మన కారం తినేటప్పుడు. దీంట్లోనే కొంచెం గుప్పెడు కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుంటున్నాను అనమాట, చిటపట అయ్యేంత వరకు.
ఇప్పుడు దీంట్లో మంచి కలర్ రావటం కోసం నేను ఇక్కడ ఒక స్పూను పసుపు వేసుకొని మళ్ళీ వేయించుకుంటున్నానండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చిన్నులపాయ కారం ఉంది కదండి, అది వేసుకొని ఇక్కడ ప్రాసెస్ మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి, లేకపోతే వెల్లుల్లి vellulli karam అనేది మాడే ఛాన్సెస్ ఉంటుంది. ఇలా మంచిగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం పక్కన పెట్టుకున్నాం కదా ఉల్లిపాయల ముక్కలు, అవి కూడా వేసి చిన్నులపాయ కారంలో ఉల్లిపాయ ముక్కలు అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. మనం విడిగా గిన్నెలో కూడా వేసి కలిపేసుకోవచ్చు డైరెక్ట్గా, కానీ ఇదైతే ఫ్రీగా ఉంటుందని చెప్పి నేను దీంట్లో కలిపేస్తున్నాను అనమాట. లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసేసి ఇది బాగా ఆరిన తర్వాత ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుంటున్నానండి నేను. ఇది వేడివేడి అన్నంలో చక్కగా వేసుకొని తింటే అసలు ఎన్ని ముద్దలు తిన్నా కానీ తినాలనిపిస్తుంది అనమాట, అంత టేస్టీగా ఉంటుందండి. ఒకసారి డెఫినెట్గా ఇలా ట్రై చేసి చూడండి. మేమైతే ఇలానే చేసుకుంటాం. పొడి కారం ఇలా చేసుకోవచ్చు, లేదా తడి తడితో అంటే ఉల్లిపాయ పచ్చడిలాగా కూడా చేసుకోవచ్చు అండి. అది ఇంకో వీడియోలో నేను చేసి చూపిస్తాను. చూసారా, నేను ఇక్కడ వేడివేడి అన్నంలో కొంచెం ఒక స్పూను ఈ ఉల్లి పొడి కారం వేసుకొని కలుపుకున్నాను. బాగా కాలిపోతుంది అనమాట. ఇలా ఒక్క ముద్ద తీసుకొని తిన్నారంటే అసలు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారన్నమాట, అంత టేస్ట్గా ఉంటుందండి. డెఫినెట్గా ఈ రెసిపీ మాత్రం ట్రై చేసి చూడండి. ప్రతి ఒక్కరికి మీ ఇంట్లో ప్రతి ఒక్కరికి నచ్చి తీరుతుంది. ఇలా వేడివేడి అన్నంలో కానీ ఏమన్నా ఫ్రై ఐటమ్స్ ఉంటాయి కదండి, దాంట్లో కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.